ఇదిగోండి ఫ్రెండ్స్, కొత్తిమీర టమాటా పచ్చడి ఇలా ములగ్గా కలుపుకుని ఇలా ఎక్కువగా కలిపేయాలండి. ఇలా ఫీవర్ ఉన్నప్పుడు ఇలా పుల్ల పుల్లగా కారం కారంగా తింటే నోరుకి రుచి అనిపిస్తుంది కదా. ఇంగో నాకైతే నోరు ఊరిపోతుంది, నోట్లో నీళ్ళు అయితే వస్తాయండి. ఇదిగోండి ఎంత టెంప్టింగ్గా ఉందో చూసారా, ఎంత టెంప్టింగ్ ఉందో.
చూస్తే నిజంగా చాలా టేస్టీగా ఉందండి. అలా కలపాలి, అలా కలిపేయాలన్నమాట. కలిపేసి
నెక్స్ట్ లెవెల్ అండి. పచ్చడి అయితే చాలా బాగుంది టేస్టీగా.